వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలో పన్నెండు వార్డులకు సంబంధించిన నాలుగు, ఐదు, ఆరు DC తాండా దుర్గమ్మ ఒకటి, రెండు, మూడు, తొమ్మిది, పది సంబంధించి అంబేద్కర్ సెంటర్ నందు ఏడు, ఎనిమిది, పదకొండు, పన్నెండు సంబంధించి పిరంగిగడ్డలో వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత అధికారి K R Nagaraju road show, corner meeting నిర్వహించగా ముఖ్య అతిథిగా రాష్ట్ర రెవెన్యూ అండ్ సమాచార గృహ నిర్మాణాల శాఖల మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా వర్ధన్నపేట పట్టణ అభివృద్ధి కోసం అదనంగా పది కోట్ల రూపాయలు మంజూరు చేయించే బాధ్యత నేనే తీసుకుంటానని తెలపడం జరిగింది. ముఖ్యంగా మున్సిపాలిటీలో కలిపిన తండాలను గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
ఒకటే గుర్తు, హస్తం గుర్తు, హస్తం గుర్తు మీద వేసి ఇదే పెద్ద వ్యానులో విజయోత్సవ సభకు కూడా నేను వస్తాను. అద్భుతమైన మెజార్టీతో మీరు గెలిపిస్తారని పూర్తి నమ్మకము, విశ్వాసము నాకుందని చెబుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మూతపడ్డ రైస్ మిల్లుల్లో వాళ్ళు రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టారు. ఆ పిల్లలకి సరిగ్గా బువ్వ కూడా పెట్టేవాళ్ళు కాదు. ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలకి డబ్బులు కూడా సరిగ్గా ఇచ్చేవాళ్ళు కాదు. అటువంటిది మన ప్రభుత్వంలో నలభై శాతం తినటానికి ఛార్జీలు పెంచాం. రెండు వందల శాతం ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీల కోసం పెంచాం. ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నాం. మన వర్ధన్నపేటలో కూడా కడుతున్నాం, మన తండా దగ్గరే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం. రైతుని రాజు, అక్క అక్క రెండు నిమిషాలే నేను దూరం నుంచి వచ్చాను కదా. రైతుని రాజును చేస్తానని చెప్పి ప్రభుత్వం వచ్చిన మొదటి తొమ్మిది నెలల్లోనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ నా పేద రైతన్నలందరికీ చేశాం. అంతేకాదు, వరేస్తే ఉరే అని చెప్తే వరేసిన రైతన్నలు, సన్నవడ్లు పండించిన రైతన్నలకు క్వింటాలకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు ఇచ్చాం. రైతు.